నమస్కారం ఫ్రెండ్స్, వీడియోలోకి స్వాగతం. ప్రకృతి ఇచ్చిన ప్రతి ఒక్క కూరగాయ, ఫలాలు కానీ కూరగాయలు కానీ మన ఆరోగ్యానికి ఎంతో పనిచేస్తాయి. ఆ ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధమైన కూరగాయల్లో ఈ కాకరకాయ ఒకటి. కాకరకాయ అనేది మన ఆరోగ్యానికి చాలా విధాల మంచిది. దాని గుణం చేదున చేదు చేదులోనే ఎంతో అద్భుతాలు ఉన్నాయని నిరూపించింది. తీపిలో కాదు, చేదులోనే, కష్టంలోనే సు సుఖం ఉంది అని ఉన్నదని చేసినట్టు, చేదుతోనే చేదుతోనే విజయం అన్నట్టు మనకు కాకరకాయలు ఎన్నో ఔషధ ఔషధ గుణాలు ఉన్నాయి.
वीडियो कवर सब
ఇవాళ ఈరోజు వెనకటి నుంచి నా చిన్నప్పటి నుంచి కాకరకాయ అనేది ఒక దివ్య ఔషధం లాంటిది.
पूरा एडिटिंग करता यूट्यूब में डालता मेरे चैनल।
మా చిన్నతనంలో సర్ది లేస్తే ఈ కాకరకాయ దంచి పసుపు ఉండలు చేసి మింగేది. ఈ కాకరకాయలో ఉన్న ఔషధ గుణాలు అన్నీ ఇన్ని కాదు. అయితే చాలామంది ఈ మనం ఈ కాకరకాయ తినేది చేదు కొరకే, కానీ ఆ చేదును పోగొట్టడం కోసం ఎన్నో ఉపయోగాలు చేస్తూ ఉంటారు. నిమ్మరసం చేదు అనేది ఒంటికి పడాలని మనం కాకరకాయ తినేది.
ज़्यादा अच्छा है मोटोरोला मोटोरोला अच्छा है।
కానీ ఇప్పుడు ఈ ఈ చేదు రా పోవద్దని ఈ ఎన్నో ఉప్పు వేసి చేస్తున్నారు.
देखो बहुत अच्छा है मेरे को।
ఇది కరెక్ట్ కాదు. కొద్దిగా కాకరకాయలో చేదుతనం ఉంటుంది ఎంత ఉన్నా కానీ. కాబట్టి కాకరకాయలోనే నీకు ఔషధ గుణాలు వచ్చేటట్టు మనం చేసుకోవాలి, కానీ మరీ దాని యొక్క టేస్ట్ పోయేటట్టు చేయొద్దు. కాకరకాయ అనేది చాలా విధాల మంచిది. మనకి ఇప్పుడు వచ్చే కాకరకాయ అంతా హైబ్రిడ్ ఉంది, కానీ మనకు ఇళ్ళల్లో తీగ పంట మంచి కాకరకాయ తీగ ఉండేది, మంచిగా తెల్లగా కాకరకాయలు ఉండేవి మంచిగా. ఆ కాకరకాయలు వండుకొని మంచిగా కోసుకొని పులుసు పెడితే ఎంత టేస్టో, ఆ కాకరకాయలను ఫ్రై చేస్తే ఎంత టేస్టో.
కాకరకాయ టమాటోలు
ఒక్కటి చెప్తున్నా అండి, ప్రకృతి ఇచ్చిన కూరగాయ కానీ వెజిటేబుల్ పండ్లు కానీ ఏదైనా కానీ మన ఆరోగ్యానికి అస్సలు చేయవు.
लक्ष्मी రేపు काम नहीं अच्छा रहता।
ఏ కూరగాయైనా మితంగా తింటే మేలు చేస్తుంది, అమితంగా తింటే ఇబ్బంది చేస్తుంది.
మళ్ళా
ఏదైనా మితంగానే తినాలి.
ఇలా ఇది ఔషధ గుణం ఉంది కానీ తరచుగా తింటే దాని శమిస్తాయి. కాబట్టి మితంగా ఒక వారంలో ఒక్కసారైనా ఈ కూరగాయను వచ్చేటట్టు చూసుకోవాలి. మన వారంలో రెండుసార్లు వచ్చినా కాదు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత సమయంలో ఈ డయాబెటీస్ పేషెంట్లు, షుగర్ వ్యాధి వ్యాధి వాళ్ళు వాళ్ళకు ఇది చాలా దివ్య ఔషధం. కాకరకాయని మించిన షుగర్ మందు ఇంకో లేదు. కానీ చాలామంది ఏమేమో చేస్తుంటారు. ప్రకృతి ఇచ్చిన కూరగాయలను, వే వేప సంబంధించిన వాటిని, ప్రకృతి ఇచ్చిన వాటిని మనం కరెక్ట్గా వినియోగించుకుంటే షుగరు చాలా కంట్రోల్ ఉంటుంది. కానీ మనం ఇప్పుడున్న పోకడలలో ఈ చాలా వాటిని మనం దూరం చేసుకుంటున్నాం. కాకరకాయ అనేది చాలా అద్భుతమైన ఔషధ ఔషధాన్ని కూరగాయ. ఈ వీడియోలో చూడండి, కొత్తిమీర కడిగేస్తున్నారు. ధనియాపత్రి, కొత్తిమీర కూడా చాలా మంచిది హెల్త్కి. ఫైబర్ కంటెంట్ ఉంటుంది. పొట్టలో ఉన్న గ్యాస్ను మొత్తం తొలగిస్తుంది. కర్రీ కొత్తిమీర కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. దయచేసి కాకరకాయను ఒక వారంలో ఒకసారైనా ఉండేటట్టు చూసుకోండి. అవసరమైన కాకరకాయని మిక్సీలో వేసి పసరు చేదైనా పర్లేదు తాగండి. షుగర్ షుగర్ ఉన్నా లేకపోయినా తాగండి. ఎంతో ఎన్నో మేలు ఎన్నో చేస్తుంది. కాకరకాయలు ఎన్నో ఉన్నాయి. ఇదిగో చూసుకోండి పచ్చిమిర్చి. చాలామంది పచ్చిమిరపకాయ కారం ఉంటుంది, ఈ కారం తిన అల్సర్ అల్సర్లు వస్తాయి అనుకుంటున్నారు. అది ఏం లేదండి. మనం కా మిర్చి తిన్నప్పుడు మనకు ఎన్నో రకాల ఎంజైమ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ రిలీజ్ అవడం వల్ల మన బాడీ యాక్టివేట్ అవుతుంది. చాలా రకాల క్యాన్సర్ అనేది ఉంటుంది. మన బాడీలో non veg non veg non veg అరిగించే మాంస మాంసకూరను అరిగించే ఎంజైమ్స్, యాసిడ్లు, లవణాలు ఉంటాయి. అలాంటిది పచ్చిమిరపకాయ తింటే, ఎండు మిర్చి బాగా తింటే అల్సర్ వస్తుందని చాలామంది పుకారు చేస్తారు. అదంతా తప్పండి. పచ్చిమిర్చి మనకి ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా మన బాడీలో మెటబాలిజం పెంచి మనను స్థూలకాయం నుంచి తప్పిస్తుంది. మన నోట్లో ప్రతి ఒక్క ఎంజైమ్లు రిలీజ్ అయ్యేటట్టు చేస్తుంది. పచ్చిమిర్చి చాలా మంచిదండి.
हमारे जैसा आलू नहीं चला
పచ్చిమిర్చిని కూడా మనం చూసుకోవాలని.
सौ पचास साल
ప్రకృతి ప్రసాదించిన కూరగాయ ఏదైనా మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది.
सेवेंटी साल का है। मालूम है अरे तो सेठ को पाँच लाख देना पड़ता।
ఏదైనా కానీ మేము అది ఊరగాయ, ఆ కూరగాయ మనకు ఔషధం ఇస్తాయని అమితంగా తిన మితంగానే తినాలి.
ఏదైనా లిమిట్ లిమిటెడ్గా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి పచ్చిమిర్చి నుంచి ఎన్నో ఆఫర్లు ఉన్నాయి, అది తీసేయండి. మిర్చి నుండి పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ అపోహలు తిరగండి, మనస్ఫూర్తిగా తినండి. ప్రతి కూరలో వేయండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎంతో మంచిది హెల్త్కి. అపోహలను తప్పు తప్పుడు వార్తలను నమ్మకండి. ప్రకృతి మాత ప్రసాదించిన ప్రతి ఒక్క కూరగాయ ఫలము మన మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. దయచేసి మన తెలంగాణ ప్రజలము ఒక పది పదిహేను ఏళ్ళ కింద ఎట్లాంటి మనం తినేటోళ్ళం, ఇప్పుడు ఎట్లా తయారైనా మనం మన మన అలవాట్లు ఎట్లుండేది, మన కథ ఎట్లుండేది.
राजू समझेगा काम ने कि धनिया धो लिया, बाल्टी वहीं रख दिया, जिसका जरूरत होगा गांड मराएगा अपने आप।
మనము ఇప్పుడంతా సిటీ మోజులో పడి ఏదేదో చేస్తున్నాము.
हमें जो मिला उसमें
మన తిండిని మరవద్దండి. మన తెలంగాణ తిండి వెనుక చాలా మంచి తిండి.
धो लिया हमने, बस गांड मार के छोड़ दिया बाल्टी। जाओ।
మనం అన్ని రకాల చట్నీలు, అన్ని రకాల కూర మనం మనం ఒక వారంలో ప్రతి ఒక్క దాన్ని మనం ప్రతి ఒక్క కూరగాయని ప్రతి ఒక్క ఆకుకూరని తింటాం.
जब से ये लोग गए मैं धनिया धो नहीं रहा हूँ, डेली डेली धनिया नहीं धो रहा हूँ,
ఇప్పుడు ఏమో అన్నీ బిర్యానీలు బాగానే చేస్తుర్రు. కానీ
पर किसी दिन बाल्टी छोड़ रहा हूँ।
ఈ కూరగాయలన్నీ మంచిగా ఈ కూరగాయలను ప్రతి కూరగాయ తినాలండి. ఈ వీడియోలో కాకరకాయ కూర వండుతున్నామండి. ఉల్లి ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. అంటే అన్ని విధాలు ఉన్నాయి. తల్లిని మించిన వారు ఈ లోకంలో లేరు. కానీ ఉల్లి ఆ రేంజ్లో మనకు చాలా
मैं मैं एक एक चीज निकालने के लिए बहुत दिन से बोल रहा हूँ, लेकिन नहीं जा रहा।
మేలు చేస్తుంది. కాకరకాయ మీద ఉప్పు చల్లుతున్నా అండి. కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేయడం, కొద్దిగా చేదుదనం పోదాలని చూస్తున్నా
बाल्टी से पूरा में भगवान मेरे को दे रहा अभी तो, तो मेरा ऐसा एक दिन भी नहीं गया कि मैं बिना फुल का गया हूँ। तो मैं क्यों बोल।
ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ కడాయి పెట్టి కాకరకాయ కూర వండడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఇగో ఎక్కువ కట్ చేసుకున్న టమాటా ముక్కలు అండి అవి. వాళ్ళ ఆయిల్ పోయడం జరుగుతుంది. సన్ఫ్లవర్ ఆయిల్ అండి, క్వాలిటీ మంచి క్వాలిటీ ఆయిల్. ఇందులో జీలకర్ర వేయడం జరిగిందండి ఫ్రెండ్స్. జీలకర్ర వేయగానే ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తామండి. కూరగాయలు కూర వండే ప్రాసెస్ కానీ మీ మనకు కాకరకాయ కూడా కూర ప్రతి ఒక్కరు వండుతారు అదే ప్రాసెస్, కొత్త ప్రాసెస్ ఏం లేదు. కానీ మన వీడియోలో కొత్త కొత్తగా యూట్యూబ్ ఛానల్ వీడియో చేస్తున్నానని ఒక వీడియో చేయాలని చూస్తున్నాను. ఇక ఉల్లిగడ్డ వేసిన ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ వేసిన చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త కొత్తగా వీడియో వస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఎడిటింగ్లో కొద్దిగా బ్యాక్గ్రౌండ్లో తప్పులు ఉంటే క్షమించండి. దయచేసి వీడియోను చూడండి ఫ్రెండ్స్.
ఈ వీడియోలో నేను వల్గర్ కానీ ఏ మాటలు మాటలు కూడా మాట్లాడలేదండి. చాలా జాగ్రత్తగా మాట్లాడుతానని నా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను నా వీడియోని ఇంతవరకు ఈ తొమ్మిదో నిమిషం వరకు మీరు చూసినట్టే మీకు చాలా ధన్యవాదాలు.
इसमें आता है మొత్తం.
మీకు జన్మ జన్మల రూపంగా నా వీడియోను తొమ్మిదో నిమిషం తొమ్మిదిన్నర నిమిషం దాకా చూసారంటే నాకు ఎంతో ఇన్స్పిరేషన్ ఇస్తుంది
आता तो दिखने की छोटे देखेगा, ज़्यादा है। आधा half K G one K G chicken होता है इसमें।
इसमें
ఫ్రెండ్స్. ఈ వీడియో
हम्म।
तो ये वीडियो बना रहा है।
చాలామందికి రీచ్ అవుతుందని అనుకుంటాను.
हम्म।
నా నా వీడియో రీచ్ అయితే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. పైసలు డబ్బులు వస్తాయని కాదండి, కానీ ఒక మనం మనం అనుకున్న పనిలో సక్సెస్ అయితే ఎంతో ఆనందంగా ఉంటుందండి. యూట్యూబ్లో సక్సెస్ అయితే ఎంతో ఆనందంగా ఉంటుంది. యూట్యూబ్ సక్సెస్ అంటే పైసలు పైసలు కాదండి, మనకు ప్రేక్షకులకు మంచి ఎంటర్టైన్మెంట్ కానీ మంచి వీడియోలు కానీ చేయడమే అది బాగుంటుందండి. ఫేమస్ కావాలని కాదు, డబ్బుల కోసం కానీ కాదు, మనం ఒక ప్రజలతో మనతో మనం మమేకం అవ్వాలని ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడమైంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ పదిహేను పది పదిహేనున్నర పది నిమిషాల వరకు నా వీడియో చూసేంత ఓపిక అంటే మీకు ఎన్నో జన్మ జన్మలు రుణపడి ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కర్రీలో టమాటాలు వేసిన ఫ్రెండ్స్, ఫస్ట్ టమాటాలు వేస్తే మొత్తం ఉడకదట ఫ్రెండ్స్, అందుకనే తర్వాత టమాటాలు వేసిన ఫ్రెండ్స్. టమాటాలు వేసి కలుపుతున్నా ఫ్రెండ్స్. వీడియోలో తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. కొత్త కొత్తగా వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. టమాటాలు వేసిన ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కలుపుతున్నా ఫ్రెండ్స్. మన రెగ్యులర్ ప్రాసెస్ అన్ని కూరగాయ కాకరకాయ కూర టమాటా వేసి ఉండడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది అండి టేస్ట్. ఇందులో నేను అన్నీ అన్నీ ఏమేయాలో అన్నీ వేసిన అండి, ఏది తక్కువ లేదు, ఏది అన్ని దానికి దానికి సరిపడా వేసిన అండి. దానికి దీని మన టేస్ట్కి సరిపడా కానీ ఇలా ఏది తక్కువ లేదండి, అన్నీ వేసిన. ఉప్పు మంచిగానే, కారం మంచిగానే, అన్నీ మంచిగానే వేసిన ఫ్రెండ్స్. ఆయిల్ మాత్రం కొంచెం లైట్గానే వాడిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రకృతి ప్రసాదించిన వస్తువు వస్తువు కానీ ఏదైనా అది మంచిదే. ప్రకృతిలో మమేకమయ్యే ప ఏ పదార్థమైనా మా మనకు మనకు అనుగుణంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రకృతి నుంచే మనం ఉద్భవించాం కాబట్టి ఈ కూరగాయలు తింటే ఇదైతే చాలా ఆపో జనాలు రోజుల తరబడి ఎన్నేళ్ళ తరబడి మురుగబెట్టి మన మందు మంచి మంచిగా అంటారు. కానీ పుప్పొడి పండు ఎంత మంచిదండి. ఆ పుప్పొడి పండు ఎంతో మంచిది. ఆ పుప్పొడి మంది పండు మీద పుకార్లు పుట్టించారు. వంకాయ కూర ఎంతో బాగుంటుంది, దాని మీద పుకార్లు పుట్టించారు. గోంగూర ప్రతి ఒక్క కూరగాయ మీద పుకార్లు పుట్టించారండి.
ప్రకృతి ఒక కూరగాయ మీద నువ్వు లిమిట్గా వారానికి ఒక్కసారి తింటే ఏం కాదండి. వారానికి ఒక్కసారి తింటే ఆ కూరగాయ ఏం చేయదు. ఈ మంచి వేరే వేరే మైనస్ తోటి వేరే ఎఫెక్ట్ తోటి ఈ కూరగాయ అని అనుకుంటారు, కానీ ఆ కూరగాయలు ఏం చేయవు. వారంలో ఒక్కసారి ప్రతి ఒక్క కూరగాయని ప్రతి ఒక్క ఫలం తినండి, ఆరోగ్యంగా ఉండండి ఫ్రెండ్స్. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ కూర మంచిగా సూపర్గా కుదిరింది కుదిరింది సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. నా వీడియోని ఇంతసేపు నాకు చూసినందుకు thank you friends. ఇప్పుడు తినే టైం ఫ్రెండ్స్, ప్లేట్లో పెట్టుకురావడం జరిగింది. అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ టమాటా కూర. Thank you friends నా వీడియో చూసినందుకు thank you friends. నమస్కారం ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్, జై హింద్. నమస్కారం. మళ్ళీ.